అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం ముడుమూరులోని కొండా ఫార్మ్స్ వద్ద టీడీపీ నేత, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండా నరేంద్ర రైతు శిక్షణ శిబిరం ఏర్పాటు చేశారు. రైతులు ఏ పంట వేసినా నష్టపోతున్న తరుణంలో రైతులు నష్టపోకుండా సాంకేతిక వ్యవసాయం, కొత్త పంటల గురించి ప్రముఖ వ్యవసాయ నిపుణులను ఆహ్వానించి రైతులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నిపుణులు రైతులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. వ్యవసాయం చేసిన ఏ రైతు కూడా నష్టపోకూడదని ఆయన తెలియజేశారు. ఇక రైతులను ఆదుకోవాలని ఏ ప్రభుత్వం ముందుకు రావట్లేదని కొండా నరేంద్ర అన్నారు. ఇక రైతులను కేవలం ఓటింగ్ కోసమే ఉపయోగించుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక స్థానిక ఎమ్మెల్యే ఏనాడు రైతులను పట్టించుకున్న పాపన పోలేదని నరేంద్ర విమర్శలు గుప్పించారు. ఎంపీగా గెలిచిన వెంటనే వ్యవసాయాన్ని ఉపాధి హామీతో అనుసంధానం చేయడానికి పార్లమెంటుతో రైతుల తరపున పోరాడతానని కొండా నరేంద్ర అన్నారు.
ఉపాధి హామీ పనికి అనుసంధానం చేసే ప్రక్రియ చాలా రోజులుగా 15 సంవత్సరాలుగా అలాగే పెండింగ్లో ఉంది. ఈ రైతుల ఆశీర్వాదంతో రేపొద్దున తెలుగుదేశం పార్టీ ద్వారా పార్లమెంటులో ప్రస్తావించే అవకాశం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా రైతుల తరపున ఈ వ్యవసాయానికి ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేస్తే రైతుల మీద ఖర్చు తగ్గుతుంది అనే అభిప్రాయం చాలామంది చాలా రోజుల నుంచి చెప్పినారు. కానీ ఎందుకు అది ఆచరణలోకి రాలేదు. అదేవిధంగా ఇప్పుడు ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా మంచిది. వాటి మీద నేనంతా భవిష్యత్తులో పార్లమెంటులో ప్రస్తావించే అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి నేను రైతులందరినీ కోరుకుంటున్నాను. రైతు సమస్యల మీద రైతు ప్రతినిధిగా నేను ఉంటానని సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతోమంది లీడర్లు వచ్చినారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినారు, పోయినారు, ఎన్నో పార్టీలు వచ్చినాయి, పోయినాయి. కానీ ఒకసారి మనం వెనుక తిరిగి చూసుకుంటే, ప్రస్తుత పరిస్థితులను మనం చూసుకుంటే తంబళ్ళపల్లి మాత్రం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. మన తంబళ్ళ ప్రాంతము మనకందరికీ తెలుసు, ముఖ్య జీవనాధారం సేద్యం, వ్యవసాయం. కానీ ఏ రైతు కానీ బాగుపడలేదు, చాలా అతి కష్టాలు పడుతున్నారు రైతు. ఆ రైతులను ఆదుకోవడానికి ఏ గవర్నమెంట్ కానీ ఏ లీడర్ కానీ ప్రయత్నించడం లేదు. ఏదో 5 ఏళ్ళకి ఒకసారి వస్తారు, ఓట్లు వేయించుకుంటారు. అది మనము ఈ ప్రజలందరూ వాళ్ళ బాధ్యత ఏమి, ఓటింగ్ మెషిన్లు ఓటేస్తారు, మళ్ళీ ఓటు వేసినాక మళ్ళీ 5 ఏళ్ళ తర్వాతనే వాళ్ళని మాట్లాడతారు. మళ్ళీ ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరెవరు ఎన్నికైనారు వాళ్ళందరూ యాడికో బెంగళూరుకే పోతారో, బెంగళూరుకే పోతారో, ఇంకే ఎక్కడికి పోతారో వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వ్యాపకాలు చూసుకుంటారు. కానీ ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ నిలబడి పల్లె పల్లెకు తిరగడము, మండల మండలానికి తిరగడము, తిరిగి ఏమి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలను ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలా అని దృష్టి మాకు తెలిసినంత వరకు ఏ లీడరు.